నమస్తే ఫ్రెండ్స్, AP ప్రభుత్వం నిజంగా ఏపీలోని డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా సంఘాల్లో మహిళలు ఉంటారు కదా, వాళ్ళకి అద్భుతమైన న్యూస్ చెప్పింది. ఇంతగా న్యూస్ ఏంటి, ఎంత డబ్బులు వస్తాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఇంకా దీని గురించి డీప్గా చెబుతాను. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. AP గవర్నమెంట్ మహిళలకి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు రుణాలు ఇచ్చే విషయంలో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటంటే, డ్వాక్రా మహిళలకు 1 లక్ష నుంచి 8 లక్షల వరకు డ్వాక్రాలోని ఒక్కొక్క మహిళకి, గ్రూపుకి కాదు, 1 లక్ష నుంచి 8 లక్షలు లోనుగా ఇవ్వనుంది. సూపర్ సార్, అయితే ఎలా ఇస్తారు? వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఆ గ్రూప్లో ఉన్న మహిళలందరినీ వాళ్ళకి వివరించి, నాకు ఇదిగో ఈ అవసరం ఉంది, నాకు ఈ వ్యాపారం ఉంది, నాకు పిల్లకి పెళ్ళి ఉంది, పిల్లకి చదువు ఉంది అని ఇలా వాళ్ళు గ్రూపులో మహిళలకు చెప్పి, ముఖ్యంగా గ్రూపులోని లీడర్కి చెప్పి ఒప్పించగలిగి, వీళ్ళిద్దరూ కలిసి సచివాలయానికి కానీ వెళ్ళి, అంటే వివోకి, విలేజ్ అసిస్టెంట్ ఆఫీసర్ ఎవరు ఉంటారు కదా, అక్కడ దరఖాస్తులు ఏముంటాయంట, వివోని కానీ కలిస్తే వాళ్ళు కొన్ని అప్లికేషన్స్ ఇస్తారు. మీరు అప్లై చేసుకున్న 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి డబ్బులు పడతాయి. సార్ చాలా బాగుంది. ఎలా అప్లై చేసుకోవాలో చెప్పారు, ఎప్పుడు అప్లై చేసి ఎంత వస్తుందో కూడా చెప్పారు. సరే సూపర్. అయితే దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే, మీరు అప్లై చేసుకున్నారు, 48 గంటల్లో మీ అకౌంట్లో పడతాయి, మీరు నెల నెలా కట్టుకుంటారు. ఓకే, చాలా మంచిది. దీన్ని ఇలా పక్కన పెడదాం. దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే, ఆ రుణం తీసుకున్న వ్యక్తి ఒకవేళ ఏదన్నా పరిస్థితిలో, ఒకవేళ ఆవిడ కాలం చేశారనుకో, ఆ 5 లక్షలు 4 లక్షలు ఎంత తీసుకుంటే అంత కట్టవలసిన పని ఉండదు. అదొక మంచి బెనిఫిట్. రెండోది ఏంటంటే, మనం ఎవరి దగ్గర వెళ్ళి కాళ్ళ ఏళ్ళ పట్టుకొని అప్పు తెచ్చుకోవాల్సిన పని ఉండదు. మనం మన డ్వాక్రా మహిళ లీడర్ని ఒప్పించగలిగితే చాలు, 48 గంటల్లో మన అకౌంట్లో పడతాయి. సార్ బాగానే ఉంది, మరి ఆ డ్వాక్రాలోని ఆ గ్రూప్లో ఉన్న మహిళలందరూ మాకు కావాలి అంటే ఎస్, అందుకనే ABCD గ్రూపులుగా ఆ డ్వాక్రా సంఘాలని విభజించారు. ఏ గ్రూప్ అనుకోండి, వాళ్ళకి 70, వాళ్ళకి 90 లక్షలు. అంటే వాళ్ళు కట్టే విధానాన్ని బట్టి ఎలాంటి లేట్లు లేకుండా, ఎలాంటి కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా టయానికి తీసుకుని టయానికి కడుతున్నారనుకో, దాన్ని బట్టి వాళ్ళకి ABCD గ్రూపులుగా విభజించారు. ఏ గ్రూప్కి 90 లక్షలు, బి గ్రూప్కి 80 లక్షలు, సి గ్రూప్కి 70 లక్షలు, ఇలా ఏబిసి గ్రూపులుగా విభజించి వాళ్ళకి ఇన్ని లక్షలు ఇస్తున్నారు. అందుకని ఆ డ్వాక్రాలోని ఉన్న, ఆ డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలందరూ అడిగినా సరే వాళ్ళు ఇస్తారు, మంజూరా చేస్తారు. నిజంగా చాలా మంచి అవకాశం. వ్యాపారం పెట్టుకోవాలా? ప్రొసీడ్. పిల్లకి పెళ్ళా? ప్రొసీడ్. చదువా? ప్రొసీడ్. ఇంటి అవసరమా? ప్రొసీడ్. డ్వాక్రాలోని మహిళలకు మాత్రమే. ఇది ఫ్రెండ్స్ నిజంగా మంచి వార్త ఇది. ఇంకెందుకు ఆలస్యం, మీరు వెళ్ళి మీ డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళా లీడర్ని కలవండి. కలిసి ఆవిడని అడిగితే ఆవిడే చెప్తారు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా. నిజంగా మంచి స్కీమ్ అనమాట ఇది. అందరూ ఉపయోగించుకోండి. నమస్తే ఫ్రెండ్స్.